ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా vemulawada ఆర్ఎస్ఎస్ నాయకులు పట్టణంలో పురవీధుల గుండా పదసంచలన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్లో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రతాప రామకృష్ణ, రాపెల్లి శ్రీధర్, ఎర్రం మహేష్, రేగుల మల్లికార్జున్, ఆర్ఎస్ఎస్ సీనియర్ నాయకులు గడప కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఎడమకాలు వేయాలి, దోల కుడికాలు. 1 2 1 2.
भारत माता की जय। విజేత్రీ చ సంవీరవ్రతం తదంత
ప్రార్థన.
నమస్తే సత్వేషకాయో నమస్తే నమస్తే మహామంగళే.
ఆర్ఎస్ఎస్ స్థాపించి 1925 విజయదశమి రోజున స్థాపించబడిన సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భారతదేశ ఔన్నత్యానికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఈరోజు 100 సంవత్సరాల విజయోత్సవ పదసంచాలన కార్యక్రమం పెద్ద ఎత్తున vemulawada పురవీధుల గుండా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా కృతజ్ఞతలు.
ఈ 100 సంవత్సరాలలో సంఘం ఏదైతే ధ్యేయంతో ప్రారంభించబడిందో, హిందూ సంఘటన అయినటువంటి లక్ష్యము, వ్యక్తి నిర్మాణము, సమాజాన్ని సమైక్యంగా ఉంచడము, అనేటువంటి లక్ష్యాలని సాధిస్తూ మరి సమాజంలో వ్యక్తులలో సచ్చీలతను, దేశభక్తిని, క్రమశిక్షణను, మాతృభూమి పట్ల అంకిత భావాన్ని నెలకొల్పుతూ శాఖల ద్వారా సమాజ శ్రేయస్సు సాధిస్తూ దేశాన్ని మరొకసారి పరమ వైభవ స్థితికి తీసుకెళ్ళి మరి ప్రపంచానికి మార్గదర్శకంగా పూర్వకాలంలో ఏ విధంగానైతే ఉందో అదేవిధంగా ప్రపంచానికి మార్గదర్శకంగా ఉండే విధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాల్ని రూపొందించింది. అందులో భాగంగా మరి ప్రస్తుతము పంచ పరివర్తన్ పేరుతోని సమాజంలో ఒక పరివర్తన తీసుకురావాలనే ఉద్దేశంతోని కుటుంబ ప్రబోధన్, స్వదేశీ, స్వావలంబన, పర్యావరణము, అదేవిధంగా పౌర నియమాలు, సామాజిక సమరసత అనేటువంటి 5 కార్యక్రమాల ద్వారా సమాజంలో ఒక పరివర్తన తీసుకురావడం ద్వారా కుల మతాలను నిర్మూలించి భారతీయులమందరం ఒకటే, గడప లోపలే కులం, గడప దాటితే మనమంతా హిందువులం అనే భావనతోని, అదేవిధంగా దేశం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే తప్పకుండా మనం స్వదేశీని పాటించాలి.
ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు ప్రపంచం అంతా కూడా భారత్ వైపు చూస్తూ ఉంది. సభ్యత్వం లేకుండా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆశ్రమ విషయం కాదు. అంటే ఈ భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో గురూజీ గారు ఆ రోజే ఊహించింది ఏం జరుగుతుంది ఈ భారతదేశం. మరి వారి ఆలోచనలకు అనుకూలంగానే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఓ రకంగా దీంట్లో పనిచేయడం చాలా గర్వంగా ఉంది కూడా మనకి. మరి నిజంగా కూడా సైన్యంలో పనిచేయలేకపోవచ్చు, కానీ భారతీయ సాంస్కృతిక వైభవం కోసం పనిచేయడం ఏదైతుందో అది చాలా గొప్పదనం. చాలామంది కోట్లాది మంది కూడా భారతీయులు ఆర్ఎస్ఎస్ ఆకర్షితులైతే సూడో సెక్యులర్ పార్టీలు క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ హిందుత్వంతో పనిచేస్తూ ఉంది, మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఉంది అని ఉన్న కాంగ్రెస్ నాయకులను కూడా అడుగుతూ ఉన్నాం. మరి ఆనాడు నెహ్రూ గారు ఎందుకు పిలిచారు, ఏ పరేడ్ కోసం ఏ రకంగా పిలిచారు? మరి అనేకమైన కుట్రలు 1977లో ఏదైతున్నదో అత్యవసర ఆ పరిస్థితిలో కూడా వందలాది మంది కార్యకర్తలు, సంఘ కార్యకర్తలు, లేకుంటే భారతీయ జనతా పార్టీ అప్పుడు జనసంఘం కార్యకర్తలు తీసుకుపోయి జైల్లో పెట్టింది. ప్రజాస్వామ్యం కోసం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల కోసం పనిచేసే ఆర్గనైజేషన్ ఏదైతున్నదో మరి ఏమాత్రం ఆలోచించకుండా కోట్లాది మంది పనిచేస్తూ ఉన్నారు, ఏ లాభాపేక్ష లేకుండా. అసలు రాజకీయాల్లో మేముంటే కనీసంగా తెల్లని ఫోటో కావాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ దేశం కోసం పనిచేయడం ఏదైతున్నదో నిజంగా కూడా అది గర్వంగా భావిస్తున్నాం. కొత్తదనంగా మనం.